రాజకీయాలపై మన N L R live news ground రిపోర్ట్లు చూస్తున్నాం. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో వైసీపీ సిటీ అభ్యర్థిగా డిప్యూటీ మేయర్ ఖలీల్ని నియమించిన తర్వాత నెల్లూరు జిల్లా రాజకీయ పరిణామాలు రోజు రోజుకి వైసీపీకి గడ్డుకాలంగా మారాయి. చూస్తున్నాం, డిప్యూటీ మేయర్ ఖలీల్ని నియమించిన క్షణమే రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకించారు. అదే కోవలో deputy mayor Roop Kumar, NUDA chairman Mukkala Dwarakanath కూడా దీనిని తీవ్రంగా వ్యతిరేకించినట్టుగా సమాచారం. ఏదైతే ఉందో నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ తన పట్టును బిగించుకునేందుకే నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థిని ఖలీల్ని పేరుని ఆమోదించినట్టుగా తెలుస్తుంది. ఎప్పుడైతే డిప్యూటీ మేయర్ ఖలీల్ని నెల్లూరు సిటీ అభ్యర్థిగా ప్రకటించారో ఆ క్షణం నుంచే వైసీపీ పార్టీలో వర్గ విభేదాలు భగ్గుమంటున్నాయి. చూస్తున్నాం, రేపో మాపో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వారి దంపతులు కూడా టీడీపీ తీర్థం పుంజుకునే టీడీపీ తీర్థం పుచ్చుకునే అవకాశం కూడా ఉంది. అదే కోవలో కూడా చూసాం, నిన్న మొన్న రెండు మూడు రోజుల నుంచి కూడా మాజీ మంత్రి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ బాబాయ్ డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ కూడా తన అనుచరులతో కూడా సమావేశాలు జరుపుతున్నారు. చూస్తున్నాం, దాదాపుగా నిన్న ఏదైతే రెండు వార్డులకు సంబంధించిన కార్యకర్తల నాయకులతో కూడా డిప్యూటీ మేయర్ రహస్య సమావేశం నిర్వహించారు. ఈ రోజు కూడా మరో రెండు వార్డులు కూడా కార్యకర్తలతో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ సమావేశాలు నిర్వహించినట్టు కూడా సమాచారం. ఏదైతే ఉందో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తోటే డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ కూడా నడవాలనే ప్రయత్నం కూడా జరుగుతున్నట్టు కూడా సమాచారం. చూస్తున్నాము, నెల్లూరు జిల్లాలో వైసీపీ పార్టీకి ఇక గడ్డు కాలం అని కూడా చెప్పుకోవచ్చు. అదే కోవలో ఉన్న నెల్లూరు రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం నెల్లూరు ఎంపీగా ఉన్నారు. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి కూడా టీడీపీ పార్టీలోకి వస్తారని కొంతమంది కూడా ప్రచారం చేస్తున్నారు. అదే అదే ప్రచారాన్ని కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి పదే పదే ఖండిస్తూనే ఉన్నారు. ఏ ఏ రోజు ఏ క్షణం ఏం జరుగుతుంది కూడా చెప్పలేని పరిస్థితి నెల్లూరులో ఉంది. అదేవిధంగా నెల్లూరు రాజకీయం అంటే నెల్లూరులో ఏదైతే రాజకీయాలు ఉన్నాయో ఆ రాజకీయాలు కూడా ఏపీని కూడా శాసించే విధంగా ఉంటాయి. వైసీపీ పార్టీకి కడప తర్వాత నెల్లూరే అని కూడా చెప్పుకోవచ్చు. కడప నియోజకవర్గంలో పదికి పది సీట్లు వస్తే నెల్లూరు నియోజకవర్గంలో కూడా వైసీపీ రెండు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పదికి పది ఎమ్మెల్యేల సీట్లు రావడం కూడా జరిగింది. అదేవిధంగా అటు కడప ఇప్పుడుండే పరిస్థితుల్లో అటు వైఎస్ షర్మిల వైఎస్ షర్మిల అటు కడపలో పోటీ చేసే అవకాశం కూడా ఉంది. ఆ కోవలో ఉంటే కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ కుటుంబంలో ఎవరైనా పోటీ చేస్తే కడప నియోజకవర్గంలో కూడా వైసీపీకి పెద్ద షాక్ తగిలింది కూడా. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో కూడా వైసీపీ పార్టీ కూడా ఇది బిగ్ షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో వైసీపీ పార్టీకి నెల్లూరు జిల్లాలో కూడా కనుమరుగు కావడం ఖాయమని కూడా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. చూస్తున్నాం ఏదైతే ఉందో అటు డిప్యూటీ మేయర్ ఉన్న రూప్ కుమార్ యాదవ్, ఇటు నోడా చైర్మన్ ఉన్న ముక్కాల ద్వారకనాథ్ వారి అనుచరులు కూడా త్వరలో టీడీపీ పార్టీలో చేరతారని కూడా పుకారాలు పుకార్లు కూడా వస్తున్నాయి. ఏ క్షణాన్ని ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పలేని పరిస్థితి. వైసీపీ పార్టీలో ఇది పెద్ద ఒక ముసలం అని కూడా చెప్పుకోవచ్చు. అటు కార్యకర్తలు ఇటు నాయకులు కూడా అయోమయంలో ఉంటున్నారు. ఏదైతే అనిల్ కుమార్ యాదవ్ తన అనుచరుడైన ఖలీల్కి నెల్లూరు సిటీ నుంచి పోటీ చేయించేందుకు కూడా ఏదైతే టికెట్ తెచ్చుకున్నారో ఆ క్షణం నుంచి కూడా నెల్లూరు జిల్లా రాజకీయాలు పూర్తిగా మారిపోయాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లా రాజకీయాలు కూడా ఏపీ రాజకీయాలు కూడా శాసించే అవకాశం కూడా ఉంది. ఏదైతే గతంలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో ప్రస్తుతం ఉన్న రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆ రోజు వైసీపీ పార్టీలో చేరినప్పుడు కూడా నెల్లూరు జిల్లాతో పాటు కూడా కర్నూలు జిల్లాను కూడా రెండు జిల్లాను కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయం చేయించే విధంగా చూసిన పరిస్థితి కూడా ఉంది. అదే పరిస్థితిలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ పార్టీలో చేరితే అటు కడప జిల్లా, అటు కర్నూలు, నెల్లూరు జిల్లాలో మూడు జిల్లాలో కూడా వైసీపీ పార్టీకి పెద్ద షాక్ అని కూడా చెప్పుకోవచ్చు. రాజకీయాలు ఏ క్షణాన ఏం జరుగుతుందో కూడా నెల్లూరు జిల్లా రాజకీయాలు కూడా మారుతున్నాయి. ఇకనైనా ఇకనైనా వైసీపీ అధిష్టానం ఆలోచించి నెల్లూరు సంబంధించిన రాజకీయాలపై ఒకసారి దృష్టి పెట్టాలని కూడా కోరుకుంటున్నారు. నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ తరఫున ఎంపీగా పోటీ చేస్తే వైసీపీ రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి అల్లుడైన శరత్ చంద్రారెడ్డిని నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లా నుంచి ఎంపీగా పోటీ చేసేదానికి కూడా వైసీపీ శ్రేణులు కూడా చూస్తున్నారు. అంటే నెల్లూరు జిల్లాలో ఎంపీ అభ్యర్థికి వైసీపీ నుంచి పోటీ చేయడానికి కూడా ఎంపీ అభ్యర్థులు లేడని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఏదైతే ఈ రాజకీయాలు ఉన్నాయో ఇది ఏపీ రాజకీయాలు కూడా శాసించే విధంగా కూడా నెల్లూరు రాజకీయాలు కూడా ఉంటాయి. అదేవిధంగా అటు చూస్తున్నా మనం నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో ఏదైతే ఏ పార్టీకి ఎక్కువ సీట్లు వస్తే ఆ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని కూడా ఇప్పుడు దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి కూడా అదే పరి గతంలో కూడా కాంగ్రెస్ పార్టీకి పదికి పది స్థానాలు వచ్చాయి, అంతకుముందు పదికి ఎనిమిది స్థానాలు వచ్చాయి, అంతకుముందు పదికి ఎనిమిది స్థానాలు వచ్చాయి. అప్పుడు కూడా ఏదైతే ఉందో అప్పుడు కూడా వైసీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా వైసీపీ పార్టీకి నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లాలో పదికి పది స్థానాలు వైసీపీ పార్టీకి వచ్చాయి. అప్పుడు భారీ దాదాపు నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలతో కూడా వైసీపీ పార్టీ అధికారం చేపట్టడం జరిగింది. అదే పరిస్థితులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నెల్లూరు జిల్లా రాజకీయాలు రాష్ట్ర రాష్ట్రాన్ని కూడా శాసించే విధంగా ఉంటాయి. ఏదైతే ఒక్క నెల్లూరు సిటీ వైసీపీ అభ్యర్థిని ప్రకటించిన తప్పిదం వల్ల నెల్లూరు జిల్లా రాజకీయాలన్నీ కూడా మారినాయని కూడా చెప్పుకోవచ్చు. అటు మైనార్టీలు, ఇటు ఒక సామాజిక వర్గం సంబంధించిన రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన రెడ్డి సామాజిక వర్గాలు అన్ని కూడా ఎవరికి వాళ్ళు కూడా ఎత్తులు పై ఎత్తులు వేస్తున్నారు. అంటే కేవలం నెల్లూరు సిటీలో నెల్లూరు సిటీకి సంబంధించిన వైసీపీ అభ్యర్థి ఖలీల్ని, అంటే అనిల్ కుమార్ యాదవ్ ఏదైతే ఉందో అనిల్ కుమార్ యాదవ్ అతని ఉనికిని నెల్లూరు జిల్లాలో కాపాడుకునేందుకే తన అనుచరుడైన ఖలీల్కి టికెట్ ఇప్పించారని కూడా టీడీపీ నేతలు కానీ అటు వైసీపీ నాయకులు కానీ పదే పదే చర్చగా జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇదే చర్చ జరుగుతుంది. ఇటు దాదాపు చూస్తున్నాం నెల్లూరు సిటీలో టికెట్ ఇవ్వాలనుకుంటే అటు సీనియర్ అయిన రూప్ కుమార్ యాదవ్, ఇటు నూడా చైర్మన్ అయిన ముక్కాల ద్వారకనాథ్, అందులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సతీమణి అయిన ప్రశాంత్ రెడ్డి, వీళ్ళందరూ కూడా నెల్లూరు సిటీ టికెట్ని ఆశించారు. కానీ నెల్లూరు టికెట్ని ఆశించిన క్షణం కూడా ఎవరికి అంతుపట్టని విధంగా నెల్లూరు సిటీలో డిప్యూటీ మేయర్గా ఉన్న ఖలీల్ని సిటీ అభ్యర్థిగా ప్రకటించడం కూడా ఒక్కసారిగా నెల్లూరు సిటీలో వైసీపీలో గందరగోళం మొదలైంది. ఈ గందరగోళం కూడా రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి కూడా ఇది పెద్ద తలనొప్పిగానే మారింది. అలాంటి పరిస్థితుల్లో కోవూరు కందుకూరు సంబంధించిన ఎమ్మెల్యే టికెట్ కూడా ఇటీవల చూస్తున్నాం మనం. నిన్న మొన్న కూడా ఆదిశంకర కాలేజీ చైర్మన్ అయిన వంకి పెంచలే వాళ్ళ కుమార్తె ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాలేజీ, అదే వంకి పెంచలే కానీ కందుకూరు టికెట్ కానిస్తే అక్కడ మహీధర్ రెడ్డి కూడా ఇప్పుడు ప్రజెంట్ వైసీపీ ఎమ్మెల్యే ఉన్న మహీధర్ రెడ్డి కూడా టీడీపీ తరఫున పోటీ చేసే అవకాశం కూడా ఉందని కూడా కొంతమంది చర్చించుకుంటున్నారు. ఇదే తప్పిదంగా జరిగితే నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కూడా పదికి పది సీట్లు వైసీపీ పార్టీ కోల్పాటు వైసీపీ పార్టీ కోల్పాటు కూడా ఖాయమని కూడా చర్చలు జరుగుతున్నాయి. ఇలాంటి కేవలం నెల్లూరు జిల్లాలో పదికి పది సీట్లు కానీ ఏ పార్టీకి కానీ వచ్చాయో ఆ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని కూడా నెల్లూరు జిల్లా వాసులు అది ఒక సెంటిమెంట్ కూడా చెప్తున్నారు.